ఎందుకోసం ఇచ్చినట్టు రాజ్యసభ? డబ్బులే కదా. అటువంటిది ఎవరైతే నీ తండ్రిని చంపిందని చెప్పినావో వాళ్ళతో నువ్వు చేతులు కలుపుతావు. బొత్స సత్యనారాయణ గారు హౌజ్లో రికార్డుగా ఉంది, గద్గద కంఠంతో ఉప ఎన్నిక గెలిచిన తర్వాత విజయలక్ష్మి గారు, అమ్మా మీరు ఆస్తికి మాత్రమే వారసులు, అసలు వారసులు ఆయన కాంగ్రెస్ ముఖ్యమంత్రి, మేం వారసులు అని చెప్పారు. కండ్లకు నీళ్లు తెచ్చుకుంటూ కూర్చున్నది, మాట్లాడిన వల్ల దాడి వీరభద్రరావు కొణతాల రామకృష్ణ గారిని హరాజ్ చేశాడు టీడీపీలో ఉండి. ఒక honest person in the state, ఉమ్మడి రాష్ట్రంలో కొణతాల రామకృష్ణ మూడు సార్లు ఎంపీ గెలిచాడు, తర్వాత ఎమ్మెల్యే గెలిచి మంత్రి అయ్యాడు. ఇప్పుడు మళ్ళీ ఏదైతుందో పవన్ కళ్యాణ్ గెలిచాడు. అతన్ని పార్టీలో తీసుకుంటే సిరిసేలకు మొదలే వస్తే అతనికి వ్యతిరేకం ఉన్న దాడి వీరభద్రరావు తీసుకున్నాడు. కౌన్సిల్ ఫ్లోర్ లీడర్గా ఉండే టీడీపీ ఫ్లోర్ లీడర్గా కౌన్సిల్లో రికార్డుగా ఉంది. ఈ రోజు రాజశేఖర రెడ్డి గారు బతుకుంటే ఏడు కొండలు అమ్మేవాడని చెప్పాడు. అటువంటి వాడిని తీసుకొచ్చిండు, ఈయనను బయటకు పంపించిండు. అటువంటిది నీవు అధికారం కోసం, మీ నాయకుడు అధికారం కోసం నీచాతి నీచంగా ఇలా రఘుపతి అని బాపట్ల కటౌట్లు అసలు మొత్తం బాపట్ల అంతా మొత్తం బీభత్స చేసిండు. అతన్ని తీసుకొచ్చి డిప్యూటీ స్పీకర్ చేశారు. మళ్ళీ ఇప్పుడేమో ఇచ్చారు, ఏమి ఇచ్చారో తెలియదు.